హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు కొత్తవారైతే దయచేసి సభ్యత్వాన్ని పొందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నోటిఫికేషన్ క్లిక్ చేసుకోండి. తద్వారా మన నెక్స్ట్ అప్డేట్లు మిస్ అవ్వకుండా ఉంటుంది. ఈరోజు మనం భారతదేశంలో హిందూ-ముస్లిం సంబంధాల గురించి లోతుగా అధ్యయనం చేయబోతున్నాం. సో చరిత్ర, ప్రస్తుత పరిస్థితులు మరియు ఫ్యూచర్ ఏంటి, ఏం జరగచ్చు, సో ఇవన్నీ అలా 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 చూసుకుందాం. చివరి వరకు చూడండి పూర్తి అవగాహన కోసం. సో ఇక స్టార్ట్ చేద్దాం. భారతదేశం అనేక మతాలు, సాంస్కృతిక సంప్రదాయాలతో నిండి ఉన్న వైవిధ్యభరితమైన దేశం. ఇందులో హిందూ మతం మరియు ఇస్లాం చాలా ముఖ్యమైన మతాలు. హిందూ-ముస్లిం సంబంధాలు అనేక శతాబ్దాలుగా ఉనికిలో ఉన్నాయి. వాటిలో శాంతి, సాంస్కృతిక మార్పులు మరియు కొన్ని సమయాల్లో ఉద్రిక్తతలు, సో ఇవన్నీ కూడా చోటు చేసుకున్నాయి. దీని గురించి అర్థం చేసుకోవడానికి మనం చరిత్రని, సమకాలీన రాజకీయాల్ని మరియు భవిష్యత్తులో సమన్వయ మార్గాన్ని కూడా పరిశీలించాలి. ఇక ఇస్లాం. సో ఇస్లాం భారతదేశానికి 7వ శతాబ్దంలో వ్యాపార మార్గాల ద్వారా ప్రవేశించింది. కానీ ఢిల్లీ సుల్తానేట్ 13వ శతాబ్దంలో మరియు మొఘల్ సామ్రాజ్య స్థాపనతో మరింత ప్రభావం చూపించింది. అయితే హిందూ-ముస్లిం సంబంధాలు సర్వదా వివాదాస్పదమైనవే అని చెప్పడం మాత్రం తప్పు. సో భక్తి మరియు సూఫీ ఉద్యమాల పరస్పర మత సహనానికి మార్గం సుగమం చేశాయి. అక్బర్ లాంటి మొఘల్ చక్రవర్తులు సులేకుల్ అంటే సార్వత్రిక సామరస్య పాలనా విధానాలని ప్రోత్సహించగా, ఔరంగజేబు లాంటి పాలకులు కఠిన మతపరమైన విధానాల్ని అనుసరించడంతో కొన్ని మతపరమైన వివాదాలు కూడా ఏర్పడ్డాయి. అయినప్పటికీ కళ, సాంస్కృతిక, ఆహారపు అలవాట్లలో సమ్మిళితమైన సంస్కృతి పుష్కించాయన్నమాట. ఇక బ్రిటిష్ కాలంలో డివైడ్ అండ్ రూల్ విధానం ద్వారా హిందూ-ముస్లిం సంబంధాలు క్షీణించాయి. 1905లో బెంగాల్ విభజన మరియు ఆ తర్వాతి సంఘటనలు మతపరమైన రాజకీయాలని మరింతగా ముద్రించాయి. 1947లో భారత విభజన హిందూ-ముస్లిం సాంప్రదాయాల్ని చాలా తీవ్రంగా ప్రభావితం చేసింది. పాకిస్తాన్ ఆవిర్భావం, దానితో పాటు జరిగిన మారణ హోమం రెండు మతాల ప్రజల్ని విడదీసింది. ఈ సంఘటన ఇప్పటికీ భారతీయ సమాజంపై కొంచెం ప్రభావాన్ని చూపిస్తుంటుంది. కొంచెమేం కాదు, ఎక్కువ చూపిస్తుంది. ఇకపోతే స్వాతంత్ర భారతదేశం మత స్వేచ్ఛ మరియు సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. లౌకిక రాజ్యాంగాన్ని స్వీకరించింది. గాంధీ మరియు నెహ్రూ లాంటి నేతలు సామరస్యాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేశారు.
1984 సిక్కు అల్లర్లు, 1992 బాబ్రీ మసీదు విధ్వంసం, 2002 గుజరాత్ అల్లర్లు. సో ఇలాంటి సంఘటనలు హిందూ ముస్లిం సంబంధాలని మరింత కష్టతరం చేశాయని చెప్పచ్చు. అన్ని విభేదాలను దాటి బాలీవుడ్, క్రికెట్, వ్యాపారం మరియు సాధారణ జీవన శైలిలో మాత్రం హిందూ ముస్లింల ఐక్యత కొనసాగుతూనే ఉంది. సో చివరి దశాబ్దంలో మతపరమైన రాజకీయాలు హిందూ ముస్లిం సంబంధాలను ప్రభావితం చేస్తున్నాయి. కొందరు రాజకీయ పార్టీలు మతాలను ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటున్నాయి. ఇకపోతే ఫేక్ న్యూస్, మార్ఫింగ్ వీడియోలు మరియు ప్రోపగాండా ప్రజల్లో భయాన్ని కలిగించేలా మారింది. సో అందువల్ల నిజమైన సమాచారాన్ని మాత్రమే నమ్మడం చాలా ముఖ్యం. పౌరసత్వ చట్టం, పౌరసత్వ సవరణ చట్టం CAA and uniform civil code UCC మరియు మతపరమైన చర్చలు సామాజిక విధానాలపై ప్రభావం చూపుతున్నాయి. ఇక పాఠశాలల్లో అంటే భవిష్యత్తు కోసం ఆ మార్గాన్ని సుగమం చేయాలంటే మనం కొన్ని చర్యలు తీసుకోవాలి. ఏంటంటే పాఠశాలల్లో నిష్పాక్షిక చరిత్ర మరియు సాంస్కృతిక అవగాహన కార్యక్రమాలు మతాల మధ్య అవగాహన పెంచవచ్చు. అందరికీ సమాన అవకాశాలు కల్పించడం దేశ ఐక్యతకు కీలకం అని చెప్పచ్చు. యువత విభజనకరమైన రాజకీయాలను తిరస్కరించి ఐక్యతను స్వీకరించాలి. సో భారతదేశ బలమైన మూలం దాని వైవిధ్యంలోనే ఉంటుంది. గతంలోని సంఘటనలు మింగలేనివైనా మన భవిష్యత్తు మాత్రం చేతిలోనే ఉంది. సో మనం భిన్నతలను అంగీకరించి ఐక్యతను ముందుకు తీసుకెళ్దామా, లేదా భిన్నతలను వివాదంగా మార్చుకుంటూ ఉంటామా? సో నిర్ణయం మనలోనే ఉంటుంది. బ్యూటీ ఆఫ్ ఇండియా, దీన్ని కాపాడుతూ ఉండాలి మనం. సో ఇది ఇవాళ వీడియో. ఇది మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ చేయండి. భారతదేశంలో హిందూ ముస్లిం సంబంధాల గురించి మీ అభిప్రాయాలు ఏంటి అని కమెంట్స్లో చర్చించుకుందాం. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు అవగాహనతో ఐక్యతతో ఉండండి. జై హింద్.